ఇలా చూడండి ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా కానీ బ్లౌజ్ వేసే ముందు ఇలా క్లీన్ చేసి కానీ మీరు పెట్టుకున్నారనుకోండి, బ్లౌజ్ ఫిట్ చేసుకున్నారనుకోండి, మీకు క్లాత్ చినగడం కానీ, లేదంటే క్లాత్ ఇరుక్కోవడం కానీ, లేదంటే ఇంకేదైనా ప్రాబ్లం కానీ జరగదనమాట. సో కొంచెం ఒక ఓపిక చేసుకొని ఒక 5 నిమిషాలు మనం ఇలా కానీ క్లీన్ చేసుకుంటే, చూడండి దారం చూడండి, హెవీగా వర్క్ చేసే వాళ్ళైతే ప్రతిరోజు చేసుకోవాలండి. మనకి ఇది ప్రతిరోజు చెయ్యాలి. చేయకపోయిందనుకోండి ఇదో ఇలా ఇరుక్కుంటుంది. ఎంత ఉందో చూడండి దారం. ఆ తర్వాత కింద చూడండి, కింద కూడా ఇలాంటిది ఒక బ్రష్ పెట్టుకోవాలి మనం. బ్రష్ పెట్టుకొని ఇలా మొత్తం క్లీన్ చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత ఒక 2 డ్రాప్స్ ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నారనుకోండి, మనకేందంటే మిషన్ అనేది ప్రాబ్లం రాదు. అంటే మనం ఎంత బాగా దీన్ని మెయింటెనెన్స్ చేస్తే మనకు అంత వర్క్ చేస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, thank you.